నాకు తెలుసు కావు నువ్వు ముఖ్యమంత్రి కావు ఎమ్మెల్యే కావు నాకు తెలుసు కానీ నువ్వు ఎప్పుడైనా ముఖ్యమంత్రి అయితే వింటావు మా బా బాధను అర్థం చేసుకుంటావు అని చెప్పి అందుకు చెప్తున్నాను నా కోరిక నేను ప్రజా పోరాట యాత్ర అప్పుడు నేను అరకు తిరిగా నేను అరకుకి వెళ్ళి ప్రతి కుగ్రామం తిరగాలి అక్కడ నేను మీరు వేసిన ప్రతి ఒక్క ఓటు గర్వపడేలాగా ఉంటుంది నేను చేసే పాత్ర నేనేమన్నా చేస్తానంటర్మ్మ చేస్తాడు ఇతను చేస్తాడు నాకు నమ్మకం